ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
మీనరాశి వారికి ఈ వారము అనుకూలముగా ఉన్నది. చేపట్టిన పనులలో ఊహించని దానికంటే అధిక లాభాలు అనేటువంటివి పొందుతారు. ఆరోగ్య విషయములో ఉత్సాహంగా ఉంటారు. పాత మిత్రులను కలుసుకొని విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరగవచ్చును. అంతేకాకుండా క్షేత్ర దర్శనము, ఏదైనా కాస్త క్షేత్రాలకు వెళ్ళి దైవ దర్శనము లాంటివి చేసుకుంటారు. దూర ప్రయాణాలు చేయడం వలన ఆర్థిక లాభాలు కలుగుతాయి. కీలక నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది జరుగుతుంది ఈ మాసములో. అన్ని వ్యవహారాలు మీరు అనుకున్న దానికంటే ఎక్కువగానే జరుగుతాయి గాక. నూతన వస్త్ర వస్తు ప్రాప్తి అనేటువంటిది ఉంటుంది. ఉద్యోగ విషయమై విషయమై అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వ్యాపార పరంగా నూతన ఆలోచనలు ఆచరణలో పెట్టి సంతోషించేటువంటి విధానముగా ఉండబోతున్నది. అన్ని రంగాల వాళ్లకు అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. సమాజములో కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి మీకు వస్తాయి. ధనాదాయము బాగుంటుంది. మీరు అనుకూ అనుకోకుండానే ధనము ఎలా రావాలి అనే దాని గురించి మీరు ఆలోచన చేస్తారు. ఉన్నట్టుండి ఆకస్మిక ధనలాభం అనేటువంటిది కూడా ఉన్నది. మీనరాశి వాళ్లకు ఈ మాసము చాలా అనుకూలవంతముగా ఉంది అని తెలియజేస్తూ, అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ మాసము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా. మనకు కావాల్సినటువంటి కోరికలు అనేక రకాలుగా ఉంటాయి, అనేక రంగాల వాళ్లకు అనేక రకాలుగా ఉంటాయి. అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మొదట చూసుకోవటం అనేది చాలా అవసరము. అయినా అన్ని రాసుల వాళ్ళు కూడా మరి అనుకున్న అనుకున్నటువంటి ఫలితాలు మేలు జరగాలి, అన్నీ కూడా మాకు అనుకూలవంతముగా ఉండాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు మీ మీ ఇంటి దేవుడు అని ఉంటారు. మొదట ఎవరు అంటే ముందు కులదైవం చాలా అవసరం. కులదైవాన్ని పూజించుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. అయితే ఒక్కొక్కరి కులదైవం ఒక్కొక్కరు ఉండవచ్చును. ఎవరికి ఉండినా అన్ని రాసుల వాళ్లకు నేను తెలియజేస్తున్నాను, ఒక్కరికని కాదు, అన్ని రాసుల వాళ్లకు కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి ఈ జూలై మాసములో అని గనక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, మీ మీ ఇంటి దేవుడికి ఏ రోజో ఒక రోజు ఉంటుంది. అంటే శివుడికైతే సోమవారం, వెంకటేశ్వర స్వామికి అయితే శనివారము, ఇలా అమ్మవారికి అయితే శుక్రవారము, మంగళవారము, ఆంజనేయ స్వామికి మంగళవారము అని శనివారం అని కూడా చేస్తారు. అలా మీకు మీ మీ ఇంటి దేవుణ్ణి బట్టి ఏ వారమైతే ఆ వారము శ్రద్ధగా మీరు చెయ్యాల్సింది ఏమిటి అంటే, ఆ వారము ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి, అంటే మొదట్లోనే వా ఈ మాసము మొదట్లోనే చేస్తే మాసం అంతా కూడా మంచి ఫలితాలు రావటానికి అనుకూలం. అలా ఒక మూడు సార్లు చేయవచ్చును, ఐదు సార్లు చేయవచ్చును ఈ పరిహారము మీ సౌకర్యాన్ని బట్టి. కనీసం అంటే మూడు సార్లు చెయ్యండి. ఈ మీ ఇంటి దేవుడు ఏ ఏ దేవుడైతే ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి మూడు గుప్పిళ్ళు బియ్యం ఒక పేపర్ కానీ లేదా ఒక కవర్లో కానీ ఇలా మూడు పెరికెళ్ళు బియ్యం, అంటే మనస్సు ముఖ్యము. ఎవ్వరికైనా దృఢ సంకల్పం అనేటువంటిది చాలా అవసరం, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అలా మూడు పెరికెళ్ళు బియ్యం అనేటువంటిది వేసి, అలా మూడు పెరికెళ్లలోనూ ఒక్కొక్క కాయిన్, మూడు కాయిన్స్ అందులో వేసి, ఇవి తీసుకువెళ్ళి అక్కడ దేవాలయములో ఉండేటువంటి అర్చకుడు, అంటే మీ మీ దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ఒక ఆలయం ఉంటుంది కదా. అమ్మవారికి అయితే అమ్మవారి ఆలయం, శివుడైతే శివాలయం, విష్ణువు అయితే విష్ణు ఆలయం, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి ఆలయం, ఇలా ఆలయం ఉంటుంది. ఏ ఆలయము లేని దేవతలు కొంత కొన్ని ఉంటాయి ఏవో, అవి చాలా దూరము, మా ఇంటి దేవుడు మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి భావన కూడా మీకు కలగవచ్చునేమో. అలా కలిగినప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడి దేవాలయంలో ఉండేటువంటి వాళ్లకు ఇస్తే చాలు. ఎందుకంటే మాము సకలైశ్వర్య ప్రదాత పరమేశ్వరుడు, అక్కడ అమ్మవారు స్వామి ఇద్దరు అర్ధనారీశ్వరులు కాబట్టి వేరువేరు కాదు కాబట్టి అక్కడ ఇస్తే అందరికీ మీ అనుకూలమైనటువంటి దేవతలకు ఇచ్చినట్టే. ఉంటే మీ ఇంటి దేవుడికి ఇవ్వండి. అలా మూడు పెరికెళ్లల్లో మూడు కాయిన్స్ వేసిన తర్వాత ఇవి తీసుకువెళ్ళి అక్కడ అర్చకుడికి అంటే మూడు పిరికెళ్ళే ఇవ్వాల్సినటువంటి ఇదేమీ లేదు, ఒక అర కిలో ఇవ్వచ్చు, కిలో కూడా ఇవ్వచ్చు. కానీ ఈ మూడు పిరికెళ్ళు అయితే ముందు తీయాలి. మీ మనస్సులో ఉండేటువంటి దృఢమైనటువంటి కోరికను కోరుకొని మూడు పిరికెళ్ళు అక్కడ వేస్తే ఆ మూడు మూడు వేల పిరికెళ్ళు కావచ్చు రేపు. అందుకని ఎప్పుడూ కూడా ధాన్యం అనేటువంటిది చాలా గొప్పది. అలా బియ్యాన్ని మనం తినగలిగినటువంటి బియ్యం అండి, ఏదో నూకలు బాగులేనివి ఇవ్వకండి ఎప్పుడు కూడా. ఒకరికి పెట్టేటప్పుడు చాలా మంచిది ఇవ్వాలి. అలా మూడు పెరికెళ్ళు ఒక దాంట్లో వేసుకొని మూడు కాయిన్స్ వేసి మీకు ద తోచిన దక్షిణ పైన వేరేగా తీసుకువెళ్ళి పూర్ణ ఫలం ఒక టెంకాయ కూడా ఇవ్వాలి దానం. ఈ టెంకాయి, ఈ మూడు పెరికెళ్ళ బియ్యము మీరు ఈదలుచుకుంటే వేరుగా ఇంకొక అర కిలోనో కిలోనో ఒక బస్తా కూడా ఇవ్వవచ్చును. ఇమ్మని నేను చెప్పలేదు, కానీ మీ శక్తి అనుసారం చేయండి, ఇది చేయండి చాలు. ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు ఈ మాసం మొదట్లో చేశారు అంటే, మొదటి వారం గనక చేసుకున్నారు అంటే ఆ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతాయి అనేటువంటిది తెలియజేస్తూ.